హాయ్ అండి. ఈరోజు స్టోరీ అందమైన చేప. అనగనగా రెండు బంగారు చేపలు రెండు పవిత్రమైన నదుల్లో నివసిస్తూ ఉండేవి. ఒక చేప గంగా నదిలోనూ, రెండవ చేప యమునా నదిలోనూ ఉండేవి. అనుకోకుండా నది ప్రవాహాల వలన ఆ రెండు చేపలు ఒకే చోట కలుసుకున్నాయి. మొదటి బంగారు చేప ఈ విధంగా అన్నది, హే, నేను మొత్తం ప్రపంచంలోనే అత్యంత అందమైన చేపని అంది. ఆ మాటలకు రెండవ బంగారు చేప దాన్ని హేళన చేస్తూ ఈ విధంగా అన్నది, ఈ మాట అనడానికి ముందు నిన్ను నీవు ఎలా ఉన్నావో చూసుకున్నావా? నేనే చాలా అందమైన దాన్ని. ఈ విధంగా రెండు చేపలు ఒకదానితో ఒకటి అనుకుంటూ ఉన్నాయి. అయితే నాడు కోసుకొనసాగాయి. అదే సమయంలో ఒక తాబేలు అటువైపుగా వచ్చింది. ఆ రెండు చేపలు తాబేలు దగ్గరికి వెళ్ళి ఇద్దరిలో చాలా అందంగా ఉండేది ఎవరో తీర్పు చెప్పమని అడిగాయి తాబేలును. తాబేలు ఆ రెండు చేపలను బాగా పరిశీలించి ఈ విధంగా బదులిచ్చింది. అయితే వాళ్ళు ఎంత మాత్రమూ కూడా గమనించుకోవటం లేదు. మీరిద్దరూ కూడా చూడడానికి సమానమైన వాళ్ళుగా ఉన్నారు. ఎందుకంటే నేను చాలా ఆకలితో ఉన్నాను. నా ఆకలి తీర్చుకోవడానికి నేను మీ ఇద్దరినీ తినేస్తాను. అప్పుడు కానీ ఆ రెండు చేపలకి తమ జీవితాలు ఇరకాటంలో ఉన్నాయని తెలియరాలేదు. చూసారు కదండి ఈ స్టోరీ. ఇందులోని నీతి, అనవసరమైనటువంటి వివాదాలు ప్రమాదాలకి దారితీస్తాయి. గుర్తుపెట్టుకో మిత్రమా. ఈ స్టోరీ నీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకో. మరిన్ని మంచి మంచి వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది. Kadali vlogs, motivational words, inspiring stories, moral stories, moral values, జీవిత సత్యాలు, మరెన్నో మంచి విషయాలు చెప్తూ నా ఛానల్ ద్వారా మీ ముందుకి వస్తూ ఉన్నానండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరించండి. Thank you for watching.